పులివెందుల పులి సీమసింహం అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎలివేషన్లు వేస్తూ ఉంటారు ఆయన అభిమానులు. అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టు ముందు హాజరు కావడానికి హైదరాబాద్ వచ్చినటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డితో పాటుగా పులివెందుల పులులు, సీమసింహాల జాడ ఎక్కడా కనిపించలేదు. రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి కోటకి బీటలు పడ్డమే కాదు, ఏకంగా బద్దలైపోయిందని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలైతే రుజువు చేశాయి. ఉమ్మడి అనంతపురం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు బోనియే కొట్టలేదు. కడపలో ముక్కి ములిగి మూడు సీట్లు గెలిస్తే ఉమ్మడి కర్నూలు, చిత్తూరు జిల్లాల్లో తలో రెండు ఎమ్మెల్యేలు అక్కడ గెలుచుకోవడం జరిగింది. సీమలో వైసీపీ సీన్ ఏ రేంజ్లో సితారైందో ఆ లెక్కలే క్లియర్గా అయితే చెబుతూ ఉన్నాయి. మూడు రాజధానుల పేరుతో jagan ఆడినటువంటి మూడు ముక్కలాట రాయలసీమలో వైఎస్ఆర్సీపీని ఘోరంగా దెబ్బతీసిందని కొంతమంది విశ్లేషకులు అంచనా వేస్తూ ఉన్నారు. రాష్ట్ర విభజన తర్వాత రాయలసీమ జిల్లాల్లో కానీ కుదరకపోతే ఆ ప్రాంతానికి దగ్గరలో ఉన్నటువంటి ప్రకాశం జిల్లాలో అయినా రాజధాని రావాలని ఎక్కువ మంది కోరుకున్నారు. కానీ Jaganmohan Reddy three capital slogan సీమ ప్రజలకు పెద్ద షాక్ ఇచ్చింది. ఈ మూడు ముక్కలాట కంటే అమరావతిలోనే రాజధాని బెటర్ అనేటువంటి ఫీలింగ్కి కొంతమంది అయితే వచ్చేశారు. ఇక వైసీపీ హయాంలో రాయలసీమలో ఎక్కడా అభివృద్ధి ఆనవాళ్ళు అయితే కనిపించలేదు. తాగునీటి ప్రాజెక్టుల పనులు అంగుళం కూడా ముందుకు కదలలేదు. అన్నమయ్య ప్రాజెక్టు గేట్లు కొట్టుకుపోవడం jagan పాలనలో నిర్లక్ష్యానికి పరాకాష్ఠగా మిగిలింది. అంతకుముందు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో అనంతపురంలో కియా మోటార్స్, చిత్తూరు జిల్లాలో ఫాక్స్కాన్, హీరో మోటార్స్ కంపెనీల ద్వారా వేల మందికి ఉపాధి అవకాశాలు దొరికాయి. గండికోట ప్రాజెక్టు పూర్తి చేసి పులివెందులకు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు ఖాతాలోనే ఉంది. jaganను ఓన్ చేసుకుని తిరుగులేని మెజార్టీతో గెలిపిస్తే ఆయన వల్ల సీమకు ఒరిగిందేమీ లేదని అక్కడి ప్రజలు గట్టిగా ఫిక్స్ అయిపోయారు. ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకతకు తోడు సీమ ప్రాంతంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఆగ్రహంతో ఉన్నారట. jagan హయాంలో పనులు చేసినటువంటి వైసీపీ నేతలకు ప్రభుత్వం నుంచి బిల్లులు అయితే ఇప్పటివరకు రాలేదు. వైసీపీ ఓటమి తర్వాత ఆ బిల్లులు ఎప్పుడు వస్తాయో తెలియనటువంటి పరిస్థితి అయితే వారికి ఎదురవుతూ ఉంది. వాటి సంగతి తేల్చండి అంటూ వారందరూ జగన్మోహన్ రెడ్డికి మొరపెట్టుకుంటున్నా ఆ ఒక్కటి అడగద్దు అని జగన్మోహన్ రెడ్డి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుంటున్నారనేటువంటి వార్తలు అయితే మీడియాలో వస్తూ ఉన్నాయి. మొత్తం మీద కర్ణుడి చావుకి సవా లక్ష కారణాలు ఉన్నట్లుగా సీమ సింహాలు జగన్మోహన్ రెడ్డిని సింగిల్ సింహంలా వదిలేయడానికి ఇన్ని కారణాలున్నాయి.